దేవాలయాల్లో కనిపించే ఒక విచిత్రమైన జంతువు యాజీల రహస్యం గురించి మీకు తెలుసా? మన దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఆయా దేవాలయాల్లో అద్భుతమైన వేలాది శిల్పాలు కూడా ఉన్నాయి. అయితే ఆయా శిల్పాలలో ఓ విచిత్రమైన జంతు శిల్పాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? ఆ శిల్పాలలో సింహం తలతో, ఏనుగు శరీరంతో, పాము తోకతో మనకు శిల్పాలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అయితే చాలామంది వీటిని ఆలయాల్లో చూస్తారు కానీ ఎవ్వరూ పట్టించుకోరు. అసలు ఇలాంటి శిల్పాలు ఆలయాల ప్రాకారాలపై ఎందుకు ఉంచుతారు? వాటి ప్రాధాన్యం ఏమిటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే వాటిని కూడా మిగతా శిల్పాల్లానే భావించడం వల్ల. మనం నిజంగా మాట్లాడుకుంటే ఆలయాల్లో ఉన్న శిల్పాలకు, ఈ వైవిధ్య శిల్పాలకు చాలా డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ ఏమిటనే కదా మీరు ఆలోచిస్తున్నారు. ఆగండి, అక్కడికే వస్తున్నాను. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. ఇంతకీ ఆ విచిత్ర జంతు శిల్పాలని యాజీ లేదా యాలి అని అంటారు. భౌతికంగా, ఆధ్యాత్మికంగా మన పూర్వీకులు అనిమల్స్కి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఓ విచిత్రమైన ఆకారంగా కనిపించే ఈ జంతువు సింహం, ఏనుగు, పాముల కలయికతో ఉంటుంది. ఈ శిల్పాలు సింహం ముఖం, శరీరం, పాదాలు, వెనుక కాళ్ళు, తోకతో, పాము కూరలతో, ఏనుగు తొండంతో కనిపిస్తుంది. కొత్తగాను విచిత్రంగాను కనిపించే ఈ మృగం అంతులేని ధైర్య సాహసాలు ప్రదర్శించే మృగంగా, పోరాటానికి అద్వితీయమైన శక్తికి గుర్తుగా చెబుతారు. ఈ విచిత్రమైన జంతువును యాజీ లేదా యాలి అని పిలుస్తారు. ఇది ఆయా దేవాలయాన్ని సంరక్షిస్తుందని చెబుతారు. యాలి వర్ణనలు సంగమయుగం నాటి నేటి తమిళ సాహిత్యంలో కూడా ఉంటుంది. ఈ జంతువు కొన్నిసార్లు గుర్రం లక్షణాలతో కూడా పోలి ఉంటుంది. సింహానికి ఉండే క్రూరత్వం, దూకుడు, మగతనం, పాముకుండే దయాగుణం, ఏనుగుకుండే తెలివితేటలు ఈ జంతువు కలిగి ఉంటుంది. ఆయా జంతువుల కంటే ఈ జంతువు చాలా బలమైందని కూడా చెబుతారు. ఆ కారణంగానే ఈ యాజీలను పూర్వకాలంలో యుద్ధాలకు ఉపయోగించేవారని ఐతిహ్యం. అయితే ఈ జన్యుమార్పు యుగంలో యాజీలు పోరాట శక్తిగా సృష్టించబడ్డాయా, లేదా అలాంటి జీవులు సహజంగా ఉన్నాయా? ఒకవేళ ఉంటే అవి కొంతకాలం ఉనికిలో ఉండి కాలంతో పాటు అంతరించిపోయాయా అన్నది అంతుచిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది. యాజీలు వివిధ రూపాలలో మనకు ఆలయాల్లో కనిపిస్తాయి. వీటిలో సింహం యాజీ, మొసలి యాజీ, ఏనుగు యాజీలుగా ఉన్నట్లు ఆధారాలు చెబుతున్నాయి. అలాగే కొన్ని దేవాలయాల్లో గుర్రపు తల, మనిషి తల, కుక్క తల ఉన్న యాజీలు కూడా ఉన్నట్లు చెబుతారు.
యాజి శిల్పాలు దేవాలయాలు, పుణ్యక్షేత్రాలతో పాటు ఆలయ రథాలలో దాగి ఉన్న చెడును తరిమి కొట్టడానికి ఏర్పాటు చేసేవారు. కాంచీపురంలోని ఉలగలంద పెరుమాల్ ఆలయంలో విష్ణువుకు చెందిన ఉత్సవమూర్తి వాహనాలుగా వివిధ రూపాలలో యాజీలు ఉపయోగిస్తారు. కర్ణాటక మరియు హిందుస్థానీ సంగీత సెట్టింగులలో ఉపయోగించే చెక్కతో చేసిన తీగతో కూడిన సంగీత వాయిద్యం వీణలపై యాజి తల కూడా చూడవచ్చు. ఇది సంక్లిష్టమైన సంగీత వాయిద్యంగా వీణ గొప్పతనాన్ని సూచిస్తుంది. తమిళనాడులోని తిరునెల్వేలి నెల్లియప్పర్ ఆలయం, శ్రీ వల్లిపుత్తూర్ ఆండాల్ ఆలయం, కాంచీపురంలోని కైలాసనాథ్, వైకుంఠ పెరుమాల్, ఉలగలంద వరదరాజ్ పెరుమాల్ ఆలయాలు, తిరువన్మలై ఆలయం, కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్లోని రంగనాథ్ మరియు భోగనందీశ్వర దేవాలయాలు, హంపీలోని విఠలాలయం, భువనేశ్వర్లోని ముక్తేశ్వర ఆలయంలో ఈ యాజీలు కనిపిస్తాయి. పదహారవ శతాబ్దంలో దక్షిణ భారత శిల్పాలలో ప్రముఖంగా విస్తరించిన ఈ యాజీలు సింహం, పులి లేదా ఏనుగు కంటే శక్తివంతమైనవని వర్ణించారు. వీటితో పాటు మన పురాణాలలో మరికొన్ని యాజులు కనిపిస్తాయి. వీటిలో గండబేరుండ యాజీ ఒకటి. ఇది రెండు తలల పక్షిని పోలి ఉంటుంది. విష్ణుదేవుడికి చెందిన నరసింహుని రూపంగా దీనిని చెబుతారు. ప్రత్యంగిర యాజి అని ఒకటి ఉంది. ఈమెను అధర్వణ భద్రకాళి అంటారు. ఈమె సింహముఖంతో ఉంటుంది. నికుంబల అని పిలుస్తారు. శక్తికి ప్రతిరూపంగా కొలిచే ఈ దేవతను నరసింహుని భార్యగా చెప్తారు. సప్త మాతృకలలో ఒకటిగా ఈమెను చెబుతారు. శరభ అనేది మరో యాజి. ఇది ఎనిమిది కాళ్ళ సింహం, పక్షుల రూపంతో కనిపిస్తుంది. శరభ సింహం మరియు ఏనుగు కంటే శక్తివంతమైనదిగా చెప్తారు. అలాగే శరభ ఎనిమిది కాళ్ళ జింకగా కూడా వర్ణిస్తారు. గజసింహం అనేది మరో యాజి. ఇది ఏనుగు లేదా సింహం తల లేదా ఏనుగు తొండంతో కనిపిస్తుంది. ఇది భారతీయ సింహల దేశాలతో పాటు కొన్ని ఆగ్నేయాసియా దేశాలలో, ముఖ్యంగా కాంబోడియా, థాయిలాండ్ దేశాలలోని దేవాలయాల్లో దర్శనమిస్తుంది. అంతేకాకుండా హిందూ పురాణాల్లో రామాయణం, మహాభారతం, భాగవతాలలో బ్రహ్మాండ, గరుడ, విష్ణువు, శివస్కంద, మార్కండేయ, మత్స్య, పద్మ, వాయు పురాణాల్లో కూడా వీటి ప్రస్తావన మనకి కనిపిస్తుంది. సో ఇదండి యాజిల యొక్క రహస్యం. Thanks for watching the video. నేను మీ గౌతమ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి.